నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, హిందూపూర్ టు తిరుమల పాదయాత్రలో ఈరోజు వచ్చేసరికి డే సిక్స్. మేము వచ్చేసరికి టిఫిన్ హాల్ట్ బాకరాపేట నుంచి ఆ, కళ్యాణి డ్యామ్ మధ్యాహ్నం హాల్ట్కి అయితే వెళ్తున్నాము. మా- మేము బాకరాపేటలో వచ్చేసరికి వన్ నైన్కి బయలుదేరినాము. ఇప్పుడు టైం వచ్చేసరికి త్రీ టెన్ అయితే అవుతుంది. దాదాపుగా చాలా కిలోమీటర్స్ అయితే వచ్చేసినాం మేము. ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ అయితే వచ్చినాము. బాకరాపేట నుంచి కళ్యాణి డ్యామ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ కేఎం అయితే వస్తుంది. ఇక్కడ మ్యాప్స్లో చెక్ చేద్దామన్నా కానీ సిగ్నల్స్ దొరకడం లేదు. సో డైరెక్ట్గా వెళ్ళేసి ఏం చేయడానికి వెళ్తాం ఏమి అనేసి అయితే అప్డేట్ అయితే వేస్తా. అండ్ ఆల్సో మధ్యాహ్నం భోజనం ఏం పెట్టినారని కూడా చూపించేస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, గోవిందా గోవిందా. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, టైం వచ్చేసరికి ఫోర్ ఫోర్టీన్ అయితే అయ్యింది. ఆ, మేమైతే కళ్యాణి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ పులి పోస్టర్ కనిపిస్తాం కదా, అక్కడే అనమాట ఫుడ్ పెట్టేది. వెళ్ళి తిని ఏం పెట్టినారో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ వచ్చేసరికి వైట్ రైస్, పప్పు, ఆ, వడియాలు అయితే వేసినారు. ఇంకా తినేసి మేమైతే ఈవినింగ్ హాల్ట్కి అయితే బయలుదేరినాము ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం హాల్ట్ కళ్యాణి డ్యామ్ దగ్గర భోజనం అయితే చేసేసి ఇప్పుడు నైట్ హాల్ట్కి అయితే బయలుదేరినాము. నైట్ హాల్ట్ వచ్చేసరికి శ్రీనివాస్ మంగాపురం, ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంది. మనం ఇప్పుడు లేట్ చేయకుండా శ్రీనివాస్ మంగాపురం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, గోవింద గోవింద.